ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల సమస్యలపై ప్రస్తుతం ఒక పెద్ద ఉద్యమం అయితే మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ మరియు ఉపాధ్యాయ సంఘాలు ఇప్పుడు యుక్త కంఠంతో ప్రభుత్వంపై తమ నిరసన గళాన్ని వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఐఆర్ మరియు పిఆర్సీలపై ప్రభుత్వం వెంటనే స్పష్టమైన ప్రకటన చేయకపోతే ఈ నెల 25వ తేదీన భారీ ఎత్తున చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని ఉద్యోగ సంఘాల నేతలు అత్యంత తీవ్రంగా హెచ్చరించారు. అంటే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమ డిమాండ్లను నెరవేర్చకపోతే విజయవాడ నగరాన్ని దిగ్బంధిస్తామని వారు చాలా స్పష్టంగా తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 12వ పిఆర్సీని నియమించాలని, అలాగే గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుపై ఒక ఖచ్చితమైన రోడ్డు మ్యాప్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో తేదీలతో సహా ప్రకటించాలని వారు కోరుచున్నారు. ఈ నిరసనల పర్వంలో భాగంగా ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాలు జరిగాయి. ఉదాహరణకు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలో కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన భారీ ధర్నాలో వందలాది మంది నాయకులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ ప్రస్తుత పిఆర్సీ గడువు ముగిసి సుమారు 30 నెలలు గడిచిపోయినా ప్రభుత్వం ఇప్పటి వరకు కొత్త పిఆర్సీ కమిటీని నియమించకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల ఉద్యోగులు ఆర్థికంగా ఎంతో నష్టపోతున్నారని వారు విడమర్చి చెప్పారు. వెంటనే 31% మధ్యంతర భృతి చెల్లిస్తూ కొత్త పిఆర్సీ కమిటీపై అధికారిక నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల 25న నిర్వహించబోయే చలో విజయవాడ కార్యక్రమం రాష్ట్ర చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని వారు హెచ్చరించారు. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే కాదు, ఉద్యోగుల ఆత్మగౌరవ పోరాటమని వారు అభివర్ణించారు. దీంతో పాటు పెండింగ్లో ఉన్న 4 డిఏ బకాయిలను ఎటువంటి జాప్యం లేకుండా వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు తమ సర్వీసు పూర్తి చేసుకుని రిటైర్డ్ అయిన రోజు వారికి రావాల్సిన అన్ని పెన్షనరీ బెనిఫిట్స్ అంటే గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటివి వెంటనే సెటిల్ చేయాలని కోరారు. రిటైర్మెంట్ తర్వాత కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాకూడదని వారు స్పష్టం చేశారు. అలాగే ఇన్ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు సంబంధించి ట్యాట్ పరీక్షను పూర్తిగా రద్దు చేయాలని మరియు ప్రతి ఒక్కరికి న్యాయమైన వైద్యం అందేలా ప్రభుత్వం మెరుగైన హెల్త్ కార్డులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే సెలవు రోజుల్లో కూడా పాఠశాలలు నిర్వహించడంపై ఉపాధ్యాయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండో శనివారాలు మరియు ఇతర పబ్లిక్ సెలవు దినాల్లో కూడా ఉపాధ్యాయులు పనిచేయాలని పాఠశాల విద్యాశాఖ మరియు కలెక్టరేట్ నుండి ఆదేశాలు రావడం అన్యాయమని వారు మండిపడుతున్నారు. ఈ విషయమై ఫెఫ్టో రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ ఉపాధ్యాయుల వ్యక్తిగత సమయాన్ని మరియు సెలవులను హరించడం సరికాదని అన్నారు. అలాగే ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షులు సివి ప్రసాద్ గారు కూడా రెండో శనివారం పనిచేయాలన్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా సెలవులను రద్దు చేయడం వల్ల ఉపాధ్యాయులు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ప్రభుత్వం ఇప్పటికైనా మొండితనం వీడి ఉద్యోగుల న్యాయబద్ధమైన డిమాండ్లైన PRC మరియు ఐఆర్ ప్రకటనలను వెంటనే చేయాలని అందరూ యుక్తకంఠంతో కోరుచున్నారు.